హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అయితే ఇది పార్ట్ 17th video అండి. పార్ట్ 16th video ఉంది, అది చూడండి. అది చూసి ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం ఈ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. Let's start. మీరు కింద చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఒక 200 అడుగులు పైన ఉన్నామండి మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి చాలా డౌన్లో ఉంది, కింద పడితే మాత్రం స్మాష్ అన్నమాట. చూస్తేనే భయంకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉందన్నమాట. సో చూసారు కదండి ఎలా ఉందో, మామూలుగా లేదు, చాలా భయంకరంగా ఉందన్నమాట. ప్లేస్ అయితే మాత్రం చాలా భయంకరంగా ఉంది. సో ఇది కొండ చుట్టూరు వాల్ అన్నమాట అండి, కొండ చుట్టూరు వాల్. సో ఇదిగోండి, మనం అక్కడే ఆ పైకి వెళ్దామండి. చూసారు కదా, అదిగో పైన కనిపిస్తుంది కదా, ఆ పైకి వెళ్ళాలన్నమాట. ఆ పైకి వెళ్తే మనకి వ్లాగ్ అంతా మొత్తం ఇంచుమించు కంప్లీట్ అయినట్టే లెక్క. సో మనం ఇది దిగి కిందకి దిగి వెళ్ళిపోదాం అన్నమాట. ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం ఈ శిఖరం దగ్గర నుంచి ఇప్పుడు ఎలా వచ్చామో అలాగే చాలా స్పీడ్గా కిందకి వెళ్ళిపోదామండి. కిందకి వెళ్ళిపోయి కోట పైకి ఎక్కేద్దాం రండి. సో ఇప్పుడు ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం అన్నమాట మనం. ఎందుకంటే మొత్తం ఈ రోజు మొత్తం ఈ కోట మొత్తం కంప్లీట్ చేసేయాలి, అది టార్గెట్ పెట్టుకున్నాను నేను. కంప్లీట్ చేసేస్తాను ఖచ్చితంగానే. రండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచే మనం వచ్చామండి. సో మనం ఇలాగే వచ్చి మళ్ళీ ఇలాగే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఈ పైన మీకు చూపించాను, ఇందాక తవ్వకాలు జరిగిన ప్లేస్ చూపించాను ఈ పైనే. సో ఇక్కడి నుంచి మనం చాలా స్పీడ్గా వెళ్ళిపోదాం. సో చూసారు కదా, ఇవన్నీ తుప్పలండి, మామూలుగా లేదు. ఇక్కడ తవ్వకాలు జరపడానికి కూడా నిచ్చెనలు కూడా తెచ్చుకున్నారండి, నిచ్చెన కూడా అరేంజ్ చేసుకున్నారు. సో చూసారు కదా, ఇదిగోండి, చూసారు కదా ఎలా ఉన్నాయో. వీటి ద్వారా నిచ్చెన కట్టి కిందకి దిగుతున్నారన్నమాట. కిందకి దిగి అలా వెళుతున్నారన్నమాట. సో అదిగో మనం వచ్చిన ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. రండి, చాలా స్పీడ్గా వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. gooty fort చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. Thank you, thank you very much. So friends, మీకు చూపించానండి, ఇందాక మొత్తం చూపించానండి ఇవి. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఏదో పెద్ద చెట్టు ఉంది, చాలా బాగుంది చెట్టు అయితే మాత్రం. నాకు తెలిసి ఇది ఒక పళ్ళ చెట్టు అండి, ఇది ఒక పళ్ళ చెట్టే, కానీ ప్రజెంట్ అయితే ఎండిపోయినాయి మొత్తం అన్నీ, తినడానికి కూడా లేవు. సో ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే ఇదిగోండి, ఎక్స్ట్రాడినరీ ప్లేస్ అండి ఇదంతా, చాలా మంచి ప్లేస్ అన్నమాట. సో ఆ పైకి వెళ్దాం మనం. సో ఇక్కడ నుంచి దారి కూడా ఉందండి, ఆల్రెడీ దారి పెట్టారు.
బాగుంది కదా, ఎలా ఉంది, నచ్చిందా ప్లేసు? సో ఇందాక మనం ఈ ఏరియా నుంచే వచ్చామండి, ఈ ఏరియా నుంచే మనం వెళ్ళామన్నమాట. చూసారు కదా ఈ ఏరియా మొత్తం, అదిగో వాల్ కనిపిస్తుంది కదా, ఆ వాల్ కాడ నుంచి తిన్నగా మనం వెళ్ళాము. సో తిన్నగా వెళ్ళి మొత్తం అదంతా రికార్డ్ చేసాం. చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు ముందుకు వెళ్ళి రికార్డ్ చేసాం అక్కడంతా. సో మళ్ళీ వెనక్కి వచ్చేసాం, అక్కడి నుంచి మొత్తం అంతా వెనక్కి వచ్చేసి రికార్డ్ చేస్తున్నాం అన్నమాట. సో అయితే ఇక్కడ మీకు ఇంకో నీటి కుంట చూపిస్తాను రండి. ఇంకొక చాలా మంచి పెద్ద నీటి కుంట ఉంది ఇక్కడ, చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదిగోండి, ఇది ఒక నీటి కుంట. ఇలాంటి నీటి కుంటలు చాలా ఉన్నాయండి. ఇంతకుముందు చేసిన వీడియోల్లో కూడా చాలా రికార్డ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇది ఎంత లోతు ఉంటుందో మనకు తెలియదు, కానీ కొన్ని నీటి కుంట అయితే మాత్రం చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. ఇది చిన్నదన్నమాట. సో ఇదిగోండి ఆ కోతి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అవతల నుంచి మనం వచ్చాం చూసుకుంటానే. సో మనం ముందుకు వెళ్ళిపోదాం, ఏమంటారు? అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళిపోదామండి. ముందుకు వెళ్ళిపోయి రికార్డ్ చేసుకుంటా మనం పైకి వెళ్దాం. సో ఇక్కడ మీకు ఒక గమనించవచ్చు, ఇక్కడ ఏదో ఉందండి, రండి చూపిస్తాను. ఏదో పురాతన కాలం నాటిది ఏదో ఇక్కడ పాతిపెట్టి ఉంది. చూసారు కదా ఎలా ఉందో, అత్యంత పురాతనమైనదన్నమాట. నాకు తెలిసి ఈ ప్లేస్లో తవ్వకాలు జరిగితే, ఈ కోట మొత్తం తవ్వకాలు జరిగితే ఖచ్చితంగా గుప్త నిధులు ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే పురాతనమైంది కదా, చాలా పురాతనమైందన్నమాట ఇది. చాళుక్యుల కాలం అంటే చాలా పురాతనమైంది. సో ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే ఈ నీటి కుంటకి ఇక్కడ ఒక మంచి ప్లేస్ కట్టారండి. మరి ఎందుకు కట్టారో తెలీదు. ఇక్కడ నుంచి వాటర్ లోపలికి వెళ్ళడానికని అనుకుంటాను. సో దీనికి బొక్కలు కూడా పెట్టారు, బొక్కలు పెట్టి వెళ్ళారు. ఇదిగోండి నీటి కుంట చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, హైలైట్. సో అలాగే ఇక్కడ మెట్లు కూడా పెట్టారండి వాళ్ళు. ఎంత పకడ్బందీగా కట్టారంటే అంత పకడ్బందీగా కట్టారండి, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదిగోండి నీటి కుంట హైలైట్, చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోదామండి మనం, రండి చూపిస్తాను. వీడియోలు ఎలా వస్తాయో తెలియదు కానీ నాకు మసగ్గా ఉందండి కెమెరా అయితే మాత్రం, ఎండ ఉంది కాబట్టి మసగ్గా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. వెళ్ళి కొండపైకి వెళ్ళడానికి మనకి ప్లేస్ దొరికేసిందండి. సో దొరికేయడం అంటే ఏమీ లేదు, తెలుసు ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. కొండపైకి వెళ్ళడానికి మనం వచ్చామన్నమాట, దగ్గరికి వచ్చాం. సో అది కూడా ఎక్కేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచే మనం ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలండి కొండ మీదకి. సో అదిగోండి కొండ పైన చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట, మామూలుగా లేదు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక్కడైతే మీరు ఒక ఓల్డ్ కన్స్ట్రక్షన్ మీరు చూడొచ్చు. ఇది ఎందుకు కట్టారో మనకి కూడా తెలియదు. సో కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది, చూడడానికి చాలా చక్కగా ఉందన్నమాట. సో రండి. సో మీరు గమనించినట్లయితే ఈ వీడియోలో, ఇంతకు ముందు వీడియోలో అదిగోండి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అటు సైడ్ నుంచి మనం అలా మొత్తం అంతా కవర్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో మళ్ళీ ముందుకు వచ్చేసాం, మళ్ళీ సేమ్ యాజ్ it is ప్లేస్కి వచ్చేసాం అన్నమాట. సో ఇక్కడ మీరు చెరువు చూడొచ్చు, అదే నీటికుంట చూడొచ్చు. ఇక్కడ మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను నీటికుంటనే.
సో ఇదిగోండి నీటి కుంట. సో ఇదిగో ఇది చాలా పెద్ద నీటి కుంట అన్నమాట, మామూలుగా లేదు. చూసారా, మామూలుగా లేదు ఎలా ఉందో. నీటి కుంట అంటే చాలా పెద్దది, చాలా పెద్దది అన్నమాట. సో అదిగోండి ఆ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అవతల నుంచి మనం అలాగెళ్ళి ఆ శిఖరాలన్నీ చూసాం. మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసి కొండ మీదకి వెళ్తున్నాం అన్నమాట. అదే ఫోర్ట్ పైకి వెళ్తున్నాం, ఫోర్ట్ పైకి రండి చూద్దాం. సో ఇక్కడ నుంచి ఓల్డ్ కన్స్ట్రక్షన్ చూపిస్తాను రండి. సో ఇదిగోండి ఆర్చ్లు ఉన్నాయి ఇక్కడ, 3 ఆర్చ్లు 4 ఆర్చ్లు ఉన్నాయి. సో ఇది ఎందుకు కట్టారంటారో మనకైతే ఐడియా లేదు. చూసారు కదా ఎలా ఉందో. సో ఇదిగో ఆర్చ్ చూసారు కదా ఎలా ఉందో. సో లోపలికి వెళ్దామండి. సో ఇలాంటివి ముందు ఉన్నాయండి. ఇదిగోండి చూసారు కదా ఆర్చ్లు ఉన్నాయి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి, చాలా బాగుంది, నాకైతే సూపర్గా ఉంది. సరే రండి ముందుకు వెళ్ళిపోదాం. సో అదిగో మనం ఆ పైకి వెళ్ళాలండి, చాలా టైం అయిపోతుందండి, తొందరగా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూసారు కదా మెట్లు కొండపైకి, అదే ఫోర్ట్ పైకి వెళ్ళడానికి మెట్లండి. సో ఈ వాల్ మొత్తం చూపిస్తాను చూడండి ఒకసారి, కోట మొత్తం చూపిస్తాను. చాలా బాగుంది కోట అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది ఓపెన్ ప్లేస్ అండి ఇది. అదిగో అవతల రాయి కాడి నుంచి ఇందాక మొత్తం అంతా రికార్డ్ చేసాం మనం. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. చాలా రికార్డ్ చేసేవలసింది చాలా ఉంది. మెట్లు ఎక్కేద్దాం. చూసారు కదా మెట్లు ఎలా ఉన్నాయో, అదిగో చూసారు కదా, చాలా పెద్దదండి. దగ్గర పడిపోయాం మనం ఎంట్రన్స్కి. సో ఫ్రెండ్స్ మెట్లు అయితే ఎక్కేస్తున్నాను. సో ముందుకు వెళ్దామండి, ముందుకెళ్ళి రికార్డ్ చేద్దాం, లోపల ఏముందో చూద్దాం, చాలా క్లియర్గా మీకు చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉందో ఎంట్రన్స్, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మీరు కూడా చూడండి. సో వాళ్ళు చూసారు కదా ఎలా ఉందో, ఒక్క మనిషి కూడా రాలేదండి విజిటింగ్కి, నేను ఒక్కనే వచ్చాను. మామూలుగా లేదు. ఇదిగోండి కోట మొత్తం అంతా ధ్వంసం అయిపోయిందండి. సో చూసారా ఎంట్రన్స్ గేట్ ఎలా ఉంది చూసారా. అదిగో మనం ఆ కింద నుంచి వచ్చామండి. సైడ్లు చూసారా ఎలా ఉందో. సో అదిగో బాగుంది కదా. సో ముందుకెళ్దాం రండి. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇవన్నీ తుప్పలండి, కాల్చేశారు బాగానే.
ఆల్మోస్ట్ పైకి వచ్చామండి మనం. సో ఆ ఎదర కూడా ఉంది, ఆ ఎదర కూడా వెళ్ళి అది కూడా చూసేద్దామండి. అది కూడా చూసేసి సో ఇదిగో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్దాం, ఓకేనా? సో అది కూడా ఎందుకు మిస్ చేసుకోవడం, అది కూడా చూపించేస్తాను. పార్ట్ 17th video అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియోలో చాలా వరకు మీకు కవర్ చేసి చూపించానని అనుకుంటున్నాను. పార్ట్ 18th video ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. సో పార్ట్ 17th video, ఈ వీడియో నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఎందుకంటే నీటి కుంటలో బాగా చూపించాను మీకు. సో ఎక్కడో నీటి కుంట ఉందండి, రండి ఈ నీటి కుంట చూపించి ముగించేస్తాను మీకు. సో అయితే ఈ నీటి కుంట బాగా ఎండిపోయిందండి. సో దీంట్లో అయితే ఏమీ లేవు ప్రజెంట్. చూసారు కదా, తుప్పలు అవి ఉన్నాయి. సో అదిగో చూసారు కదా, మొత్తం తుప్పలు అవి ఉన్నాయన్నమాట. ఏమీ లేదు, మొత్తం అంతా ఎండిపోయింది. కాకపోతే అక్కడ పెద్ద హోల్ ఉందండి, బండరాయికి హోల్ ఉంది. Thank you, thank you very much friends. Part 18th వీడియోలో కలుస్తాను. ఆ వీడియోలో కూడా చాలా మంచి మంచి లొకేషన్ చూపించాను, చాలా బాగుంటుంది, అది కూడా చూడండి. Thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you very much.